అందరికీ నమస్కారం. హీరో నాగార్జునకి విషాదం, అతను కనుమూత. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా నాగార్జునకి ఎందుకంత విషాదం, అదేవిధంగా ఎవరు చనిపోయారనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఫ్రెండ్స్, అక్కినేని నాగేశ్వరరావు వారసత్వంగా ఆయన అభిమానులు ఎందరో ఇప్పటికీ నా కుటుంబాన్ని ఆదరిస్తారు. అయితే తన తండ్రిని, అభిమానులను ఎంతో ప్రత్యేకంగా నాగార్జున చూస్తారని తెలిసిందే. అయితే ప్రస్తుతం తన తండ్రి అభిమాని మరణ వార్త తెలుసుకున్న నాగ్ చాలా ఎమోషనల్ అయ్యారు. ఈ మేరకు సంతాపం తెలిపారు. మా కుటుంబానికి ఎంతో ముఖ్యమైన వ్యక్తి ఎద్దుల అయ్యప్పరెడ్డి మరణించడం నన్ను బాగా కలిసివేసింది. ఆయన మా నాన్నగారికి వీరాభిమాని. నన్ను నుంచి నాన్న నుంచి మాకు మరింత దగ్గరయ్యారు. అక్కినేని కుటుంబానికి మూలస్తంభంగా ఎన్నాళ్ళు పాటు ఉన్నారు. మా ఫ్యామిలీ మీద ఆయన చూపిన ప్రేమ, అభిమానం ఎప్పటికీ మర్చిపోలేను. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి. అదేవిధంగా ఈ కష్ట సమయం నుంచి వారు త్వరగా కోలుకొని శక్తిని దేవుడు అందిస్తాడు అని కోరుకుంటున్నాను. ఎద్దుల అయ్యప్పరెడ్డి కర్నూలుకు చెందిన వ్యక్తి. నాగేశ్వరరావు అభిమానిగా చాలా ఏళ్ల నుంచి అక్కినేని ఫ్యామిలీకి దగ్గరగా ఉంటున్నారు. నాగార్జున కుటుంబానికి సంబంధించిన అన్ని పనుల్లోనూ ఆయన అండగా ఉండేవారని సమాచారం. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.